Balotsav committee తరపున ఈ షీరోస్ ప్రోగ్రామ్ ఈసారి టీచర్స్కి కండక్ట్ చేయాలని నిర్ణయించడం జరిగింది. అయితే చాలా ఉత్సాహంగా టీచర్స్ పార్టిసిపేట్ చేశారు. అయితే నేను కూడా వన్ ఆఫ్ the teacher. అయితే మా స్కూల్ నుంచి నేను ఎంకరేజ్ చేశాను. ఐదు మంది షీరోస్ వచ్చారు, చాలా బాగా ప్రజెంట్ చేశారు. అయితే ఉమెన్స్ డే సందర్భంగా ఈ రకంగా బాలోత్సవ కమిటీ తరఫున కండక్ట్ చేయడం అనేది అంటే మంచి ఉమెన్ ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఉదయం నుంచి 9:30 10 గంటల నుంచి మొదలు పెడితే ప్రోగ్రామ్ ఇంకా ఎండ్ అవ్వలేదు. అసలు అంటే మహిళని ఎలా ముందుకు తీసుకురావాలి, పిల్లలే కాదు పిల్లల వెనకాల ఉన్నది మహిళలు, వాళ్ళని ఫస్ట్ ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో బాలోత్సవ కమిటీ ఇలా నిర్ణయం తీసుకుంది. ఇది చాలా సక్సెస్ అయింది ప్రోగ్రాము. అలాగే ఇంకా అంటే ఇప్పుడు వచ్చిన స్ట్రెంత్ కంటే కూడా ప్రతి స్కూల్లో ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. Next time next year women's day వరకు ఇంకా స్ట్రెంత్ చేయాలి, స్ట్రెంగ్తన్ గా చేయాలి, లేకపోతే స్ట్రెంగ్త్ పెంచాలి అనేది కూడా బాలోత్సవ కమిటీ తరఫున నేను అభిప్రాయపడుతూ ఉన్నాను. Thank you.